నమస్కారం అండి. ఇవాళ మనము pre menopausal and post menopausal విమెన్కి ఎటువంటి ఇష్యూస్ వస్తాయి, ఎటువంటి హెల్త్ ఇబ్బందులు వాళ్ళు ఫేస్ చేస్తారు, వాళ్ళ మానసిక పరిస్థితులు ఎలా చేంజ్ అవుతూ ఉంటాయి, వాళ్ళ వాళ్ళకి ఎటువంటి ఆహారం తీసుకోవాలి, వాళ్ళు వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఏమేం చెయ్యాలి అనేది కొంత బ్రీఫ్గా తెలుసుకుందామండి. సో ఫస్ట్ జనరల్గా ఇప్పుడు మనము ప్రీ మెనోపాజల్ ఏజ్లో వచ్చే హెల్త్ ఇష్యూస్ ఎక్కువ ఏముంటాయి అంటే, చాలామంది విమెన్ సఫర్ అయ్యేది ఒక రకమైన అలసట, బాగా ఫిజికల్గాను మెంటల్గాను తొందరగా అలసిపోవడం. ఇది చాలామంది లేడీస్ అనుకుంటూ ఉంటారు, మేము ఇంతకుముందు ఇంత పని చేసేవాళ్ళం, ఇవాళ మేము అంత పని చేయలేకపోతున్నామని చాలామంది లేడీస్ అనుకుంటూ ఉంటారు. అది సో ఏంటంటే శరీరంలో రకరకాల మార్పులు అనేవి వస్తూ ఉంటాయి. సో దీనివల్ల ఏంటంటే హాట్ ఫ్లాషెస్ రావడము, అంటే ఎక్కువసేపు అంటే గాలి ఎక్కువ కావాలనిపించడం, ఫ్యాన్ లేకుండా ఉండలేకపోవడము, ఇటువంటి ఒక ఇటువంటివి శరీరానికి అనిపించక తర్వాత వాళ్ళ ఏంటంటే వాళ్ళ మానసిక పరిస్థితి కూడా చాలా మారిపోతూ ఉంటుంది. ఏంటంటే తొందరగా చిన్న చిన్న విషయాలకి కోపము, చిరాకు, విసుగు వస్తూ ఉంటుంది. నన్ను ఎవరు అర్థం చేసుకోవట్లేదు, నేను చెప్పింది ఎవరికి నచ్చట్లేదు, ఇటువంటి ఫీలింగ్స్ అన్నీ మానసికంగా లేడీస్ చాలామంది ఫేస్ చేస్తూ ఉంటారు. ఇంట్లో వాళ్ళకి ఎందుకు వీళ్ళు ఇలా మారిపోయారు అనేది చాలామందికి అర్థం కాదు. ఏంటి ఇన్ని రోజులు బాగానే ఉన్నారు కదా, సడన్గా ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు అనేది ఇంట్లో వాళ్ళందరికీ ఒక క్వశ్చన్ మార్క్ లాగా ఉంటూ ఉంటుంది. చాలామంది విమెన్కి నిజంగానే ఇది వాళ్ళలో వచ్చిన మార్పు, వాళ్ళు ఇలా అయ్యా అయిపోయారు అనేది వాళ్ళకు కూడా అర్థం కాదు. సో ఏమవుతుందంటే దీనివల్ల మొత్తంగా ఇంట్లో ఎన్విరాన్మెంట్ అంతా కూడా డిస్టర్బ్ అవుతూ ఉంటుంది. సో దీని గురించి కొంచెం విమెన్ ఎప్పుడైతే కొంచెం అలర్ట్గా ఉంటారో, సో ఇటువంటి చేంజెస్ వస్తున్నాయి, నాకు శరీరంలో ఈ మార్పులు వస్తున్నాయి, మానసికంగా నేను ఇలా ఫీల్ అవుతున్నాను అని కొంత అవేర్నెస్ ఎప్పుడైతే డెవలప్ చేసుకుంటారో వాళ్ళ మీద వాళ్ళ గురించి వాళ్ళు కొంచెం కేర్ తీసుకుంటారు. సో వాళ్ళ ఆహారం డెఫినెట్గా కొంతవరకు ఆహారం అనేది మార్చుకోవాలి. అంటే ఇంతకుముందు ఏదో ఒకట్లే తిన్నాము ఒక టైంకి అన్నట్టు కాకుండా కొంచెం ఫోకస్డ్గా ఇప్పుడు కొంచెం ఏంటంటే కాస్త ఫ్రూట్స్ ఎక్కువ తీసుకోవడము, నీళ్ళు ఎక్కువ తాగడము, ఇలాంటివి కొన్ని చేసుకుంటే ఏంటంటే కొంచెం కొంతలో కొంత బెటర్గా ఉంటుంది. ఇంకోటి కాల్షియం లెవెల్స్ అనేవి బాగా చేంజ్ అయిపోతూ ఉంటాయి, కాల్షియం లెవెల్స్ బాగా తగ్గిపోతూ ఉంటాయి, జాయింట్ పెయిన్స్ జనరల్గా డెవలప్ అవుతూ ఉంటాయి, మోకాళ్ళ నొప్పులు అనేవి కామన్గా వస్తూ ఉంటాయి విమెన్లో. సో ఇవన్నిటికి ఏంటంటే కొంచెం కాల్షియం రిచ్ ఫుడ్స్ తీసుకోవచ్చు. సో ఏంటంటే జనరల్గా నువ్వులు ఇటువంటివి మనం మామూలుగా ఆహారంలో వాడుకుంటూ ఉంటాము.
సో ఇవి ఇవి నువ్వులు, అవిసె గింజలు, ఇవి కొంచెం వీటి యూసేజ్ ఫ్లాక్స్ సీడ్స్ అంటాం కదా, ఈ ఫ్లాక్స్ సీడ్స్ని జనరల్గా ఆహారంలో ఇంక్లూడ్ చేసుకోవడం అనేది ఒక కొంతవరకు బెటర్. ఇంకోటి ఫ్రెష్ ఫ్రూట్స్ సీజనల్గా ఏవి దొరుకుతాయో అవి తీసుకోవాలి. దాంతోపాటు మన మానసిక ఒత్తిడి, ఇప్పుడు ఆ ప్రతి విషయాన్ని ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోలేకపోవచ్చు. సో ఏంటంటే వాళ్ళలో వాళ్ళే బాధపడుతూ ఉంటారు, ఎవరికి చెప్పలేని పరిస్థితి. వాళ్ళలో వాళ్ళే ఏంటంటే చిన్న విషయానికి కూడా ఓవర్ రియాక్ట్ అవుతూ ఉంటారు. ఇది ఏంటంటే హార్మోనల్ చేంజెస్ వల్ల జనరల్గా చాలా విమెన్లో జరిగే మార్పు. ఇది ఇంట్లో వాళ్ళు అర్థం చేసుకోలేరు. సో ఇవేంటంటే దీనివల్ల మనం కొన్ని బ్రీదింగ్ సెషన్స్ తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనని మనమే హెల్ప్ చేసుకోవచ్చు. మనం ఎవరి మీద ఆధారపడక్కర్లేదు. మన విషయాలు మన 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 గురించి మనం అందరికీ చెప్పుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఎవరికీ చెప్పాల్సిన పని లేకుండా ఎవరిని వాళ్ళే ఒక ఒక రకమైన ఏంటంటే ఒక కామ్ సిచ్యువేషన్ అనేది వాళ్ళ మానసిక పరిస్థితి టోటల్గా సెటిల్ అయిపోయేటట్టు ఎవరికి వాళ్ళే హెల్ప్ చేసుకోవచ్చు. సో దీనికి కొన్ని సెషన్స్ మనం బయట తీసుకున్నాక ఎవ్రీడే మనం కొంచెం సేపు ప్రాక్టీస్ చేసుకుంటూ ఉంటే ఏమవుతుందంటే వాళ్ళ మానసిక పరిస్థితి చాలా కూల్గా ఉంటుంది. ఈ మెనోపాజ్ స్టేజ్ నుంచి చాలా ఈజీగా దాటి వెళ్ళిపోతూ ఉంటారు. పెద్ద ఇబ్బంది అనేది ఏం ఉండదు. సో ఇదొకటి ప్రీ మెనోపాజల్ విమెన్ అర్థం చేసుకోవాలి. తర్వాత పోస్ట్ మెనోపాజల్, ఒకసారి మెనోపాజ్ అయిపోయి తర్వాత కూడా చాలామంది విమెన్ రకరకాల ఏంటంటే ఒక రకమైన ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్, ఏంటంటే నా మానసికంగా ఎలా ఫీల్ అవుతూ ఉంటారంటే నా నాతోటి ఇంకెవరికి అవసరం లేదు, ఓ నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు, ఓ ఇటు ఇటువంటి మెంటల్ స్టేట్లో ఉంటూ ఉంటారు వాళ్ళు. సో ఇంట్లో వాళ్ళు ఎంత వాళ్ళని కన్విన్స్ చేయడానికి ట్రై చేసినా వీళ్ళు అంత తొందరగా అర్థం చేసుకునే పరిస్థితి ఉండదు. ఇది వాళ్ళలో జరిగిన హార్మోనల్ చేంజెస్ ఏవైతే ఉన్నాయో దానివల్ల వస్తున్న మానసిక పరిస్థితి. సో మంచి ఆహారము, తగిన వ్యాయామంతో పాటు కొంత ఈ బ్రీదింగ్ టెక్నిక్స్ అనేది మనం కొంచెం ఏవైతే సింపుల్ బ్రీదింగ్ ఎక్సర్సైజెస్ ఇవి, సో ఇవి చేసుకోవడం వల్ల చాలా వరకు మనుషుల మార్పు వచ్చేస్తూ ఉంటుంది. సో ఏంటంటే ఈ ఈ మెనోపాజ్ తర్వాత కూడా చాలా హెల్దీగా ఉండడానికి ఎటువంటి అంటే చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా కూడా వాటిని హ్యాండిల్ చేసుకునే పరిస్థితికి వెళ్ళగలం. మందులు అనేవి చాలా తక్కువ వేసుకుంటూ మనని మనం ఎంత హెల్దీగా మేనేజ్ చేసుకోవచ్చు అనేది దీనిలో మనం కొంత నేర్చుకోవచ్చు. సో కొన్ని సెషన్స్కి మనం స్పెసిఫిక్గా ఉంటాయి కొన్ని సెషన్స్ ఏంటంటే ఈ పర్టికులర్ ప్రాబ్లం ఉందనుకోండి, ఈ ఈ రకమైన మానసిక పరిస్థితికి ఈ రకమైన బ్రీదింగ్ టెక్నిక్ హెల్ప్ చేస్తూ ఉంటుంది. సో మనం అది ఫస్ట్ నేర్చుకున్న తర్వాత అది మనం ప్రతిరోజు ఇంట్లో మనంతట మనం ప్రాక్టీస్ చేసుకుంటే సరిపోతుంది. మనము ఎవరి మీద ఆధారపడాల్సిన పని లేదు. సో దీ దీన్ని ఎవరికి చెప్పాల్సిన పని కూడా లేదు. సో చాలా స్మూత్గా ఆ ఫేజ్ అనేది మనకి దాటిపోతూ ఉంటుంది. ఓకే, సో ఇది ఇది కొంచెము ఏంటంటే కొంచెం దీని గురించి కొంచెం అవగాహన కొంచెం తెలుసుకుంటే మన మనంతట మనం చేసుకోవచ్చు. పెద్ద ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఏమీ ఉండదు.